అందరికీ praise the Lord. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానము యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. మరలా ఆయన యోహాను కుమారుడైన Simon నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను. మరలా చదువుకుందాము. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. మరలా ఆయన యోహాను కుమారుడైన Simon నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నువ్వే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను. దేవుడు ఎక్కువగా ప్రేమించేవారు. అందుకు ఆదాము అతనితో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అయితే దేవుడు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తారంటే నోవాహు నీతిమంతుడు, నిందారహితుడిగా దేవునితో నడిచాడు, ఆజ్ఞలను పాటించాడు. అందుకే దేవుడు నోవాహును ఎక్కువగా ప్రేమించారు. ఆజ్ఞలను పాటించాలి ఫస్ట్. తర్వాత అబ్రహామును దేవుడు ఉన్న ప్రాంతాన్ని విడిచి లేచి లేవు అన్నాడు. వెంటనే లేచాడు. ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా, ఏం చేయాలి అని అడగకుండా మాట విన్నాడు. చెప్పిన మాట వినాలి. తర్వాత యోసేపుని ఎక్కువగా ప్రేమించాడు. ఎందుకంటే పాపం చేయకుండానట్లు భయంను నాకు పుట్టించుమని. మన తలంపులు కానీ మన తలంపులు కానీ పాపం చేయొద్దు. పాపం చేయడానికి భయపడాలి. దేవుడు ఈ వాగ్దానాన్ని దీవించి మన వెనుకడిలో ఉంచునుగాక. Amen. Thank you. Praise the Lord.